ప్రపంచ దేశాలతోనే తమకు పోటీ అన్నారు ముఖ్యమంత్రి Revanth Reddy. ఎవరు అడ్డుపడ్డా హైదరాబాద్ను విశ్వనగరంగా తీర్చిదిద్దుతామని చెప్పారు. మూసీ ప్రక్షాళనను బీజేపీ ఎందుకు అడ్డుకుంటోందో చెప్పాలని ప్రశ్నించారు. అభివృద్ధిని అడ్డుకునే వాళ్లను ప్రజలే అడ్డుకుంటారని చెప్పారు. గచ్చిబౌలిలో డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్, సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు శంకుస్థాపన చేసిన సీఎం బీజేపీ, బీఆర్ఎస్ పై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు.
రాబోయే ఐదేండ్లలో రాష్ట్రాన్ని వన్ ట్రిలియన్ డాలర్ ఎకనామీగా తీర్చిదిద్దుతామన్నారు ముఖ్యమంత్రి Revanth Reddy. Hyderabad city Singapore, Tokyo నగరాలతో పోటీ పడుతుందని చెప్పారు. గచ్చిబౌలిలోని డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్, సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులకు శంకుస్థాపన చేశారు CM Revanth Reddy. మూసీ ప్రక్షాళనను అడ్డుకుంటున్నదే బీజేపీ, బీఆర్ఎస్ అని విమర్శించారు. అభివృద్ధిని అడ్డుకునే వాళ్లను ప్రజలే అడ్డుకుంటారని చెప్పారు.
రాబోయే ట్వంటీ ఫార్టీ సెవెన్కి త్రీ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీగా అభివృద్ధి చేయాలి. అభివృద్ధి చెయ్యాలి అంటే నగరాన్ని విస్తరించాలి. నగరాన్ని విస్తరించాలి అని అంటే పాత నగరాన్ని, అది ఓల్డ్ సిటీ కాదు, ఒరిజినల్ సిటీ. ఆ ఒరిజినల్ సిటీని ఒక గోల్డెన్ సిటీగా తీర్చిదిద్దాలంటే మూసీ ప్రక్షాళన చేసి తీరవలసిందే. హైదరాబాదు నగర ప్రతిష్టను పెంచే మూసీ నది ప్రక్షాళన ఎందుకు చేసుకోకూడదని నేను మిమ్మల్ని అందరూ అడుగుతున్నా. ఎందుకు అడ్డుపడుతున్నారు? అడ్డుపడుతున్న ఆలోచన ఏంది? వాళ్ళ విష ప్రచారం ఏంది?
తెలంగాణ సమగ్రాభివృద్ధి రెండు వేల నలభై ఏడు ప్రణాళిక సిద్ధం చేస్తున్నామన్నారు CM Revanth Reddy. మూసీ ప్రక్షాళనతో ఓల్డ్ సిటీకి పూర్వ వైభవం తీసుకొస్తామని చెప్పారు. నగరం అభివృద్ధిని అడ్డుకునేవారు మనకు శత్రువులేనని చెప్పారు. మెట్రో విస్తరణ, మూసీ ప్రక్షాళన చేస్తే సిటీ మరింత అభివృద్ధి అవుతుందని వివరించారు.
హైదరాబాదు నగరంలో మూసీ ప్రక్షాళన చేసి మూసీ నదిని పునరుజ్జీవింపజేసి ఆ ప్రాంతంలో నైట్ ఎకానమీని ఈరోజు ప్రారంభించాలనుకుంటున్నాం. పట్ట పగలు మనం ఉద్యోగం చేసుకోవడానికి, పట్ట పగలు మనం వ్యాపారం చేసుకోవడానికి ఎన్ని వసతులు ఉంటాయో ఒక నైట్ ఎకానమీని మూసీ పరివాహక ప్రాంతంలో ఈరోజు మనం ప్రారంభించాలనుకుంటున్నాం. అది చెయ్యాలంటే అక్కడ ఎలివేటెడ్ కారిడార్ రావాలి, అక్కడికి మెట్రో రైలు రావాలి, అక్కడ మూసీలో ఉన్న మురికిని తొలగించాలి.
దేశ యువతకు రాజీవ్ గాంధీ స్ఫూర్తి అని అన్నారు CM Revanth Reddy. దేశ సమగ్రతను కాపాడేందుకు ఆయన ప్రాణాలు అర్పించారని చెప్పారు. కంప్యూటర్ని దేశానికి పరిచయం చేసింది రాజీవ్ గాంధీ అని చెప్పారు. రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా సెక్రటేరియట్ దగ్గర విగ్రహానికి నివాళులర్పించారు. రాజీవ్ స్ఫూర్తితో రాహుల్ గాంధీని ప్రధానిని చేసే వరకు విశ్రమించబోమని చెప్పారు.
అమరుడైన రాజీవ్ గాంధీ ఈ దేశ యువతకు స్ఫూర్తి. ఆనాడు మొట్టమొదట స్థానిక సంస్థల్లో మహిళా రిజర్వేషన్లకు పునాదులు వేసింది రాజీవ్ గాంధీ గారు. ఈ దేశానికి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి. రాజీవ్ గాంధీ స్ఫూర్తిగా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో పనిచేయాలని మేమందరం ఈరోజు ప్రతిజ్ఞ తీసుకొని బయలుదేరుతున్నాం. తప్పకుండా రాహుల్ గాంధీ గారిని ఈ దేశానికి ప్రధానమంత్రిగా చేసే వరకు మేము ఎవ్వరము విశ్రమించబోమని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Medaram Sammakka Saralamma మహాజాతర కోసం ప్రభుత్వం నూట యాభై కోట్లు మంజూరు చేసింది. దీనిపై గిరిజన సంక్షేమ శాఖ ఉత్తర్వులిచ్చింది. వచ్చే ఏడాది జనవరిలో జరిగే మేడారం మహాజాతర నిర్వహణ, మేడారంలో శాశ్వత నిర్మాణాల పనుల కోసం నూట యాభై కోట్లు కేటాయించింది సర్కార్. గతంలో ఎన్నడూ లేని విధంగా నిధులు విడుదల చేసిన సర్కార్కి మంత్రి సీతక్క ధన్యవాదాలు చెప్పారు. నర్సింగ్ ఆఫీసర్ పోస్టుల ప్రొవిజనల్ లిస్టును Medical and Health Services Recruitment Board విడుదల చేసింది. అభ్యంతరాలుంటే ఈ నెల ఇరవై ఆరు నుంచి సెప్టెంబర్ రెండు వరకు తెలియజేయాలని సూచించింది. రెండు వేల మూడు వందల ఇరవై రెండు నర్సింగ్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి గతేడాది నవంబర్ ఇరవై మూడున పరీక్ష నిర్వహించింది ప్రభుత్వం. రేపు ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఇండియా కూటమి నుంచి తెలంగాణ వ్యక్తి జస్టిస్ సుదర్శన్ రెడ్డి నామినేషన్ దాఖలు చేయనున్నారు. నామినేషన్ కార్యక్రమానికి CM Revanth Reddy హాజరు కానున్నారు.
పెండింగ్లో ఉన్న నాలుగు లక్షల సాదా బైనామా దరఖాస్తులకు త్వరలో మోక్షం లభిస్తుందన్నారు మంత్రులు. సాదా బైనామాలపై హైకోర్టు స్టే ఎత్తేసిందని చెప్పారు. యూరియా కొరతపై ఇక్కడ రాజకీయాలు చేస్తున్న బీఆర్ఎస్ దమ్ముంటే ఢిల్లీలో ధర్నా చేయాలని సూచించారు మినిస్టర్స్. బీజేపీ నిర్వాకం వల్లే రాష్ట్రంలో యూరియా కొరత అని చెప్పారు. దొంగ ఓట్లతోనే బీజేపీ అధికారంలోకి వచ్చిందన్న మంత్రులు రాహుల్ గాంధీని ప్రధానిని చేసే వరకు విశ్రమించబోమని అన్నారు.
జీఎస్టీ రేట్లపై రాష్ట్రాల మంత్రులతో నిర్మలా సీతారామన్ నిర్వహించిన సమావేశానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హాజరయ్యారు. కొత్త జీఎస్టీ రేట్లపై ఈ భేటీలో ప్రధానంగా చర్చించినట్లు భట్టి చెప్పారు. జీవిత ఆరోగ్య బీమాలపై జీఎస్టీలను తగ్గించాలని సమావేశంలో కోరామన్నారు భట్టి. కొన్ని ప్రతిపాదనలు జీఎస్టీ కౌన్సిల్కు అందించామని చెప్పారు.
G S T is to be brought it down to the zero. But at the same time, we made it very clear the premium benefits, whatever you are reducing the G S T, it has to go to the people.
రాష్ట్రంలో యూరియా కొరత ఉందన్నారు మంత్రి వివేక్. దీనిపై బీజేపీ రాష్ట్ర ఎంపీలు, ఎమ్మెల్యేలు ఢిల్లీలో ధర్నా చేయాలని సూచించారు. సిద్దిపేట, సంగారెడ్డిలో పర్యటించిన మంత్రి వివేక్ కాంగ్రెస్ కార్యకర్తల సమావేశానికి హాజరయ్యారు. ప్రతి కార్యకర్తను కాపాడుకుంటామని హామీ ఇచ్చారు వివేక్. కార్యకర్తలు ఇదే జోష్ కొనసాగిస్తే వచ్చే ఎన్నికల్లో గెలుపు మనదేనని చెప్పారు. యూరియాను బ్లాక్లో విక్రయించే వాళ్లపై కఠినంగా వ్యవహరిస్తామన్నారు వివేక్.
నేను కేవలము దోస్తానా వస్తానా చూడనయ్యా, ఎప్పుడైనా కానీ పార్టీ ఉన్నది, పార్టీని బలోపేతం చేయాలి, పార్టీలో పనిచేసిన వాళ్ళకు మనము గుర్తించాలి, వాళ్ళ పనులు మనం చేయాలని చెప్పి నేను అదే ఒకటే సింపుల్ దారిలో నేను పోతుంటా.
పోలీస్ డిపార్ట్మెంట్లో మహిళల ప్రాతినిధ్యం పెరగాలన్నారు మంత్రి సీతక్క. రాష్ట్ర స్థాయిలో మహిళా పోలీసులకు ప్రత్యేక గ్రీవెన్స్ సెల్ అవసరమన్నారు. సమస్యలు నేరుగా డీజీకి తెలియజేసేందుకు మెసేజ్ బాక్స్ లాంటి విధానం అందుబాటులోకి రావాలన్నారు. ప్రతి మహిళా పోలీస్ కరేజ్, కమిట్మెంట్తో డ్యూటీకి వస్తారని ప్రశంసించారు. టీసీపీఏలలో Telangana conference for women in police కార్యక్రమానికి హాజరయ్యారు మంత్రి. ఈ సదస్సు చరిత్రలో మిగిలిపోతుందని చెప్పారు.
మరి ఒక పోలీస్ అధికారులుగా ఉన్నటువంటి మా సిస్టర్స్ అందరు కూడా డ్యూటీకి వచ్చేటప్పుడు మీరు ఆ కరేజ్ తోటి వస్తారు, ఆ కమిట్మెంట్ తోటి వస్తారు. మార్చాలి వ్యవస్థలో ఉన్నటువంటి తప్పులను, చట్టానికి లోబడి పని చేయించాలి, వ్యవస్థను చట్టానికి లోబడి తీర్చిదిద్దాలి.
నకిలీ నిషేధిత మెడిసిన్ తయారీ చేస్తూ విక్రయిస్తున్న సంస్థలపై పీడీ యాక్ట్ నమోదు చేస్తామని హెచ్చరించారు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ. రూల్స్ ఉల్లంఘిస్తున్న సంస్థలను సీజ్ చేయాలని ఆదేశించారు. హైదరాబాద్లో డ్రగ్ కంట్రోల్ అథారిటీ అధికారులతో ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ సమీక్ష నిర్వహించారు. గత ఏడాది జనవరి నుంచి ఈ ఏడాది జులై వరకు ఏడు వేల రెండు వందల మెడిసిన్ శాంపిల్స్ ను టెస్టులు నిర్వహించగా నూట ఎనభై ఆరు నాసిరకం మెడిసిన్గా తేలిందన్నారు. సంబంధిత సంస్థలపై చర్యలు తీసుకున్నామని తెలిపారు. సుమారు ఏడు వందల కేసులు బుక్ చేశామని చెప్పారు. ప్రతి కేసులోనూ దోషులకు శిక్ష పడేలా చర్యలు చేపట్టాలన్నారు మంత్రి. ఆసిఫాబాద్ జిల్లాలో వరద నష్టంపై ప్రభుత్వానికి నివేదిక సమర్పించాలని అధికారులను ఆదేశించారు మంత్రి జూపల్లి కృష్ణారావు. ఆసిఫాబాద్ జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. తెగిపోయిన కల్వర్టును పరిశీలించారు. ఆ తర్వాత కలెక్టరేట్లో వరదలపై అధికారులతో సమీక్షించారు మంత్రి. పంట నష్టం, దెబ్బతిన్న రోడ్ల వివరాలను ఆఫీసర్లను అడిగి తెలుసుకున్నారు. రోడ్ల రిపేరులు, పంటల నష్టంపై సర్వేతో అంచనాలు సిద్ధం చేయాలన్నారు మంత్రి కృష్ణారావు. దొంగ ఓట్లతో బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిందని ఆరోపించారు మంత్రి కొండా సురేఖ. కేంద్రం తప్పిదాలపై రాహుల్ గాంధీ చేస్తున్న పోరాటానికి ప్రజలందరూ అండగా ఉండాలన్నారు మంత్రి. రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా వరంగల్లో కేక్ కట్ చేసి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
బీజేపీ ఏదైతే దొంగ ఓట్లను నమోదు చేసుకొని ఈరోజు అడ్డ అంటే అక్రమ మార్గంలో అధికారంలోకి వచ్చారో వాళ్ళను కూడా ఈరోజు ఎండగడుతూ.
గ్రామాల్లో రోడ్ల కోసం ఆర్థిక శాఖకు ప్రతిపాదనలు పంపామన్నారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్. తండాలు, గూడాలలో రోడ్లు, ఇతర వసతుల కోసం ప్రణాళికలు వేస్తున్నామని చెప్పారు. తెలంగాణ ఏర్పడిన తర్వాత గ్రామాలపై బీఆర్ఎస్ దృష్టి పెట్టలేదని చెప్పారు. గురుకులాలకు కేంద్రం నుంచి రావాల్సిన నిధులపై త్వరలో ఢిల్లీ వెళ్తానన్నారు అడ్లూరి.
సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్, అదేవిధంగా మా శాఖ గిరిజన శాఖ ద్వారా తెలంగాణ ముప్పై మూడు జిల్లాలకు సంబంధించినటువంటి ఎస్టీ హ్యాబిటేషన్స్ తండాలు కానీ గూడాలు కానీ చాలా ఇబ్బందికరమైన రోడ్లు ఉన్నట్టయితే గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశానుసారం సుమారు ఏడు వందల కోట్ల రూపాయలు ముప్పై మూడు జిల్లాలకు సంబంధించినటువంటి ప్రతిపాదన తయారు చేసి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ పంపించడం జరిగింది.
త్వరలో నాలుగు లక్షల సాదా బైనమా దరఖాస్తులను పరిష్కరిస్తామన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. హైకోర్టు స్టే తొలగిపోయిందన్నారు. అర్హత కలిగిన ప్రతి దరఖాస్తుదారుడి సమస్యను పరిష్కరిస్తామని చెప్పారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇటు రాష్ట్రంలో వర్షాల వల్ల దెబ్బతిన్న రోడ్లన్నీ యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేయాలని ఆదేశించారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
కాంగ్రెస్ రాష్ట్ర ఎంపీల పోరాటానికి స్పందించిన కేంద్రం యూరియా విడుదలకు ఓకే చెప్పింది. కర్ణాటకతో పాటు పలు ప్రాంతాల నుంచి యూరియా రానుంది. కాళేశ్వరం ప్రాజెక్టులో తప్పులు చేయకుంటే కేసీఆర్, హరీష్ రావు ఎందుకు కోర్టుకు వెళ్లారని ప్రశ్నించారు కాంగ్రెస్ నేతలు. సాంకేతిక కారణాలతో జస్టిస్ ఘోష్ రిపోర్ట్ బయటపడకుండా అడ్డుకుంటున్నారని ఫైర్ అయ్యారు.
రాష్ట్ర కాంగ్రెస్ ఎంపీల యూరియా పోరాటం ఫలించింది. రాష్ట్రానికి ఈ వారంలో యాభై వేల మెట్రిక్ టన్నుల యూరియా సరఫరాకు కేంద్ర రసాయనాలు ఎరువుల శాఖ ఆమోదం తెలిపింది. కర్ణాటక నుంచి పదివేల ఎనిమిది వందల మెట్రిక్ టన్నుల యూరియా షిప్మెంట్ ప్రారంభమైంది. ఈ వారంలో మరో మూడు షిప్మెంట్లలో యూరియా సరఫరా చేయాలని కోరమాండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్కు ఆదేశాలు జారీ అయ్యాయి.
కక్ష రాజకీయాలు లెక్క కనబడుతున్నది. మీరు తెలంగాణ రైతులకి న్యాయం చేయకపోతే ఊరుకున్నది లేదని చెప్పి వారితో మాట్లాడడం జరిగింది. మరి ఈరోజు ఇమీడియట్గా వాళ్ళు యాభై వేల టన్నులు యూరియా రిలీజ్ చేస్తామని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. తెలంగాణ రైతాంగాన్ని అందరికీ మేము భరోసా ఇస్తున్నాము. ఈ యాభై వేల టన్నులే కాదు, ఈ యాభై వేల టన్నుల తర్వాత కూడా తెలంగాణ రైతానికి రైతాంగానికి ఏదైతే యూరియా సమస్యలు ఉన్నాయో వాటి మీద పరిష్కారాలు కృషి చేసి మరి వారికి యూరియా తెప్పించే బాధ్యత మాది.
వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో మూఢనమ్మకాల నిర్మూలన చట్టాన్ని ప్రవేశపెట్టి అమలు చేసేలా కృషి చేస్తానన్నారు P C C chief M L C Mahesh Kumar Goud. Hyderabad Sundarayya Vignana కేంద్రంలో తెలంగాణ మూఢనమ్మకాల నిర్మూలన చట్ట సాధన సమితి చర్చావేదిక నిర్వహించింది. విజ్ఞానవంతులతో పాటు కొంతమంది రాజకీయ నాయకులు కూడా పదవుల కోసం స్వామీజీల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారని విమర్శించారు. సైన్స్ అభివృద్ధి చెందినప్పుడే మూఢనమ్మకాల నిర్మూలన సాధ్యమన్నారు. త్వరలో మూఢనమ్మకాల నిర్మూలన సాధనా సమితి ప్రతినిధులతో సీఎం సమావేశమై బిల్లులను చట్టం చేసేలా చూస్తానన్నారు మహేష్ కుమార్ గౌడ్.
కూడా చదువులేని వాళ్ళు ఇంకా చాలా ఉన్నారు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో. వారు నమ్ముతున్నారంటే ఓకే, చదువుకున్న వాళ్ళు పీజీ చేసిన వాళ్ళు కూడా ఎంతో వీక్ అయిపోతున్నారు. ఎంతో వీక్నెస్ అంటే మనిషికి, వారు కూడా భ్రమలో పడతా ఉన్నారు. స్వాములు చెప్పే మాటలు నమ్మి మోసపోతున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే మనిషి యొక్క వీక్నెస్. ఈ మూఢనమ్మకాలు పోవాలంటే ఇంకా చదువు పెరగాలి, లిటరసీ పెరగాలి.
కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ పబ్లిక్లో పెట్టకముందే కేసీఆర్ కోర్టుకు వెళ్లాడంటే ఆయన తప్పు చేసినట్టే భావించాల్సి వస్తుందన్నారు ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ. జస్టిస్ ఘోష్ కమిషన్ రిపోర్టును అసెంబ్లీలో పెట్టి చర్చిస్తామని చెప్పారు. రాహుల్ గాంధీ ఆలోచనలతో CM Revanth Reddy రాష్ట్రంలో కులగణన చేశారన్నారు. బీసీ రిజర్వేషన్లపై బీజేపీ నేతలు అనవసర రాద్ధాంతం చేస్తున్నారని ఫైర్ అయ్యారు షబ్బీర్ అలీ.
ఇంకా కమిషన్ రిపోర్ట్ ఇంకా పబ్లిక్లో రానే, పబ్లిక్ డొమైన్లో రానే రాకముందు ఎందుకు డౌట్ వచ్చింది నీకు? ఎందుకు అంత తొందరగా కోర్టుకు పోతున్నావు అంటే నీకు డౌట్ అయిపోయింది, ఇది నేను తప్పులు చేసినా కాబట్టి ఇది నేను ఆపకుంటే రేపు నేను మళ్ళీ నాకు శిక్ష ఉంటుంది అని భయంలో ఉన్నాను. ఇప్పుడే మీరు చెప్పినారు two one year one half year అయిందని, నాలుగైదు సార్లు ఒక్కొక్కరికి పిలుస్తూ ఉంటే కూడా పది సంవత్సరాలు కూడా అది కంప్లీట్ కాదు.
కాళేశ్వరం కమిషన్ కూడా ఒక కోర్టు లాంటిదేనన్నారు ప్రభుత్వ whip Adi Srinivas. Justice P C Ghosh నివేదికను అసెంబ్లీలో పెట్టకముందే బీఆర్ఎస్ నేతలు సాంకేతిక కారణాలతో అడ్డుకోవాలని చూస్తున్నారని విమర్శించారు. జస్టిస్ ఘోష్ నివేదికపై కేసీఆర్, హరీష్ ఎందుకు కోర్టుకు వెళ్లారని ప్రశ్నించారు విప్ ఆది.
అసలు మీ తీరు వల్ల మీ కమిషన్ల కక్కుర్తి వల్ల కాళేశ్వరం కుంగినాడే కూలినాడే సీపేజీ ప్రారంభమైన రోజు తెలంగాణ పరువుని రోజు మీరు తీసిన సందర్భం.
మహబూబ్నగర్ జిల్లాలోని పెద్దవాగుపై గుడిబండ చెక్ డ్యాం గత పాలకుల హయాంలోనే కట్టారని గుర్తు చేశారు Devarakadra M L A Madhusudan Reddy. Gudibanda check dam తెగిపోలేదని, దానికి ఎలాంటి ఢోకా లేదన్నారు ఎమ్మెల్యే. చెక్ డ్యాంపై కేటీఆర్ చేసిన ట్వీట్ కరెక్ట్ కాదన్నారు. వరద ఉధృతికి నీటి ప్రవాహం దారి మళ్లీ పొలాల్లోకి వెళ్లిందని, దానిపై బీఆర్ఎస్ విమర్శలు చేయటం కరెక్ట్ కాదన్నారు.
దద్దమ్మ కేటీఆర్, నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నువ్వు నిజంగా నీకేమైనా బుద్ధి జ్ఞానం ఉంటే, నీకేమాత్రం ఇంగిత జ్ఞానం ఉన్నా వాస్తవాలు తెలుసుకొని ట్విట్టర్లో పెడితే బాగుంటుంది. నువ్వు వస్తే నేను చూపిస్తా. చెక్ డ్యామ్ తెగిపోతే నేను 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 నా ముక్కు నేలకు రాస్తా. చెక్ డ్యామ్ తెగపోకపోతే నీవు నిజంగా ఒక మనిషి అయితే వచ్చి ఆడ వాస్తవ విషయాలు తెలుసుకొని నువ్వు ముక్కు నేలకు రాయాలని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను.
మహారాష్ట్రలో వరదల్లో గల్లంతై మృతి చెందిన జగిత్యాల జిల్లాకు చెందిన ఇద్దరు బాధిత కుటుంబాలను పరామర్శించారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్, మాజీ మంత్రి జీవన్ రెడ్డి. అండగా ఉంటామని, ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఎక్స్గ్రేషియా అందజేస్తామని హామీ ఇచ్చారు. బాధిత కుటుంబాలకు ఇందిరమ్మ ఇల్లు కేటాయిస్తామన్నారు.
విపక్షాల నిరసనల మధ్య ఆన్లైన్ గేమింగ్ బిల్లుకు లోక్సభ ఆమోదించింది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రవేశపెట్టిన మూడు బిల్లులపై విపక్షాలు తీవ్ర నిరసన తెలిపాయి. నేరారోపణలతో అరెస్టై వరుసగా ముప్పై రోజులు జైల్లో ఉంటే ప్రధాని, కేంద్ర మంత్రులు, సీఎంనైనా తొలగించేలా బిల్లును తెచ్చారు. అయితే రాష్ట్రాల హక్కుల్ని కాలరాసేలా బిల్లులున్నాయని విపక్ష నేతలు మండిపడ్డారు. మూడు బిల్స్ ని జేపీసీకి పంపినట్లు తెలిపింది కేంద్రం.
ప్రతిపక్షాల నిరసనల మధ్య ఆన్లైన్ గేమింగ్ ప్రమోషన్ కంట్రోల్ బిల్లును లోక్సభ ఆమోదించింది. విపక్ష ఎంపీల ఆందోళనల మధ్య మూజువాణి ఓటుతో బిల్లు ఆమోదం పొందింది. Promotion and regulation of online gaming bill twenty twenty five బిల్లును కేంద్ర IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ సభలో ప్రవేశపెట్టారు. ఆన్లైన్ గేమ్స్, ఈ స్పోర్ట్స్ మధ్య విభజన ఉండేలాగా బిల్లును రూపొందించారు. రూల్స్ పాటించకుండా ఆన్లైన్ గేమ్స్ బిజినెస్ చేస్తున్న వారికి మూడేళ్ల జైలు శిక్ష, కోటి రూపాయల ఫైన్ విధించనున్నారు. ఆన్లైన్ గేమ్స్ కి సంబంధించి అడ్వర్టైజ్మెంట్లలో భాగస్వామ్యం ఉన్నవారికి రెండేళ్ల జైలు శిక్ష, యాభై లక్షల వరకు జరిమానా వేయనున్నారు. దేశవ్యాప్తంగా ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ ఆగడాలు ఎక్కువ కావటంతో కేంద్రం కొత్త బిల్లు తెచ్చింది.
ऑनलाइन मनी गेम्स के कारण एक एडिक्शन हो जाता है, जिंदगी भर की बचत गेम में उड़ा दी जाती है। और इस बिल में भी प्राथमिकता दी गई है, प्राथमिकता दी गई है समाज के कल्याण को, और समाज में जो बहुत एक बड़ी बुराई आ रही है उससे बचने के लिए ये बिल लाया गया। माननीय अध्यक्ष जी।
కేంద్ర హోంమంత్రి అమిత్ షా లోక్సభలో మూడు కీలక బిల్లులను ప్రవేశపెట్టారు. వీటిని విపక్షాలు తీవ్రంగా వ్యతిరేకించాయి. ఇందులో నేరారోపణలతో అరెస్ట్ అయ్యి వరుసగా ముప్పై రోజుల కస్టడీలో ఉంటే ప్రధాని, కేంద్ర మంత్రులు సహా ముఖ్యమంత్రి అయినా తొలగించేలాగా ప్రతిపాదిత బిల్లు ఉంది. కేంద్రపాలిత ప్రాంతాల సవరణ బిల్లు, రాజ్యాంగం నూట ముప్పైవ సవరణ బిల్లు సహా Jammu Kashmir reorganisation bill twenty twenty five బిల్లులున్నాయి. కీలక పదవుల్లో ఉన్న ఏ ప్రజాప్రతినిధులు అరెస్ట్ అయ్యి వరుసగా ముప్పై రోజుల కస్టడీలో ఉంటే తర్వాత ముప్పై ఒకటవ రోజులోపు రిజైన్ చేయాలి, లేదంటే ఆటోమేటిక్గా పదవి పోయే బిల్లును తీసుకొచ్చింది కేంద్రం. మూడు కొత్త బిల్లులపై లోక్సభలో అధికార విపక్షాల సభ్యుల మధ్య మాటల యుద్ధం కొనసాగింది. సభలో అమిత్ షాపై పేపర్లు చించి విసిరేయడంతో ఒకింత గందరగోళం నెలకొంది. లోక్సభ పలుమార్లు వాయిదా పడింది. మూడు బిల్లులు హడావిడిగా తీసుకొచ్చినవి కావని కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పష్టం చేశారు. ఇప్పటికే మూడు బిల్లులను జేపీసీకి పంపామన్నారు అమిత్ షా.
पच्चीस सदस्य और माननीय उपसभापति द्वारा नाम निर्दिष्ट किए जाने वाले राज्यसभा के दस सदस्यों को मिलकर बनने वाली संयुक्त समिति को सौंपा जाए। संयुक्त समिति की बैठक लोकसभा के नियमों के अनुसार होंगे और अगले सदन के पहले दिन तक ये संयुक्त समिति रिपोर्ट प्रस्ताव करे, ऐसा मेरी दरखास्त।
రాజ్యాంగ సవరణ బిల్లుపై చర్చ సందర్భంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కాంగ్రెస్ ఎంపీ కేసీ వేణుగోపాల్ మధ్య వాగ్వాదం జరిగింది. నైతికత విషయంలో పాఠాలు చెప్పొద్దన్నారు.
Sir, B J P people are telling this bill is to bring morality of morality in politics. When he was the Home Minister of Gujarat, he had been arrested, sir. Whether he took the morality of that point of time, whether he took the morality.
ये विषय नहीं है माननीय सदस्य। मुझ पर झूठे आरोप लगाए, तब अरेस्ट होने के पहले मैंने नैतिकता के मूल्यों का हवाला देकर इस्तीफा भी दिया और जब तक और जब तक मैं कोर्ट से निर्देश नहीं हुआ, कोई संविधान पद मैंने स्वीकार नहीं किया।
లోక్సభలో కేంద్రం ప్రవేశపెట్టిన మూడు బిల్లులు రాజ్యాంగ సూత్రాలకు విరుద్ధంగా ఉన్నాయన్నారు కాంగ్రెస్ ఎంపీ మనీష్ తివారీ. రాష్ట్రాల హక్కులను కాలరాసేలా కేంద్రం బిల్లులు తెస్తుందని విమర్శించారు మనీష్ తివారీ.
It is destructive of the basic structure of the Constitution for the simple reason because its potential for misuse of state instrumentalities is enormous. It is violative of Article twenty-one of the Constitution of India, which is the due process clause. आरोप पत्र दाखिल होने के बाद, after charges are framed, then only do you Plead uh, not guilty. So what are we talking out here? You are fundamentally destroying the Constitution completely.
లోక్సభలో ప్రవేశపెట్టిన మూడు బిల్లులను విపక్షాలు తీవ్రంగా పరిగణించాలన్నారు ఆర్జేడీ ఎంపీ మనోజ్ ఝా. బిల్లులో దోషులు, నిందితుల మధ్య స్పష్టమైన తేడాలు ఉన్నాయన్నారు. బీజేపీయేతర పార్టీలు అధికారంలో ఉన్న రాష్ట్రాలనే లక్ష్యంగా బిల్లు ఉందన్నారు. చంద్రబాబు, నితీష్ కుమార్ సహా విపక్ష నేతలను అలర్ట్ చేస్తున్నట్లు ఉందని చెప్పారు.
तो संभवतः विपक्ष मुक्त लोकतंत्र की जो आपकी अवधारणा है उसको अमली जामा पहनाते हैं। मैं आगाह करता हूं चंद्रबाबू नायडू जी को, नीतीश जी को, संभल के रहिए और कुछ इनके स्वयं की पार्टी में भी शायद उनको भी निपटाने की ये योजना है।
ముప్పై రోజులు జైల్లో ఉంటే ప్రజాప్రతినిధులను తప్పించే బిల్లును వ్యతిరేకిస్తున్నట్లు చెప్పారు మజ్లిస్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ. సీఎంలు, మంత్రులను తొలగించే కుట్రతోనే ఎన్డీఏ సర్కార్ బిల్లు తెచ్చిందన్నారు.
Sir, this violates principle of separation of powers, due process, undermines the right of the people to elect a government.
బిల్లులపై విపక్షాలు కావాలనే గందరగోళం సృష్టిస్తున్నాయన్నారు బీజేపీ ఎంపీ రవిశంకర్ ప్రసాద్. బిల్లుతో విపక్షాలకు ఎదురయ్యే సమస్యలేంటో చెప్పాలన్నారు. నేరారోపణలతో జైలుకు వెళ్లిన ప్రజాప్రతినిధులు ఎందుకు రిజైన్ చేయరని ప్రశ్నించారు రవిశంకర్ ప్రసాద్.
जिनकी राजनीति अपराध और जिनके लोग भ्रष्टाचार अपराध के कारण काम करते हैं, वही परेशानी है, बस और क्या है।
బీహార్ ఓటర్ల జాబితా సవరణపై పార్లమెంటులో విపక్షాలు ఆందోళన కంటిన్యూ చేశాయి. లోక్సభ, రాజ్యసభలోనూ వెల్లోకి దూసుకు వెళ్లిన ఇండియా కూటమి ఎంపీలు వాయిదా తీర్మానాలపై డిస్కస్కు పట్టుబట్టారు.
That's all for.